Welcome to Kommasani presents. నేను మీ రాధిక. ఈరోజు మన కిచెన్లో గారెల్లోకి సపరేట్గా చట్నీని తయారు చేసి చూపించబోతున్నాను. ఇడ్లీ, దోశ, గారెలు అంటే ఒకటే చట్నీ యూజ్ చేస్తాము. బట్ గారెల్లోకి స్పెషల్గా ఈ చట్నీని తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. కొన్ని హోటల్స్లలో మనకి ఈ చట్నీ కూడా సర్వ్ చేస్తూ ఉంటారు. మరి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని పావు భాగం వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. దాంట్లో మూడు పెద్ద ఉల్లిపాయలు, నాలుగు టమాటాలను పొడవుగా పీసెస్గా కట్ చేసుకొని వాటర్లో వేసుకున్న తర్వాత ఓ గుప్పెడు పుట్నాలని, ఆ తర్వాత కొంచెం చింతపండు, పది నుంచి పదిహేను వరకు మిరపకాయలని వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. మిరపకాయలు కారాన్ని బట్టి చూసి వేసుకోవడమే. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలి. ఆనియన్ ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. పచ్చిమిర్చితో ఇష్టం లేని వాళ్ళు డైరెక్ట్గా కారపొడినైనా యూస్ చేయొచ్చు. ఇవి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకున్న తర్వాత వాటర్ని సపరేట్ చేసేసుకొని మనము వీటిని గ్రైండ్ చేసేసుకోవాలి. ఈజీగా పేస్ట్ లాగా అవుతుంది, వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత స్టవ్ మీద తాలింపు కోసం గిన్నెను పెట్టుకొని ఆయిల్ వేసుకొని మూడు ఎండుమిర్చి, ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని కాస్త ఫ్రై చేసుకొని పచ్చడిలో కలిపేసుకుంటే గారెల్లోకి ఎంతో బాగుండే ఈ చట్నీ రెడీ అయిపోయినట్టే. ఈవెన్ దోశల్లో కూడా తినచ్చు, బట్ గారెల్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రకంగా ఒకసారి చట్నీని తయారు చేసుకొని ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి, చాలా బాగుంది అంటారు. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.